నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. అందం, ఆరోగ్యం, భక్తి మార్గం, వార్తలు, వినోదం, టెక్నాలజీ, మహిళలకు వంటింటి చిట్కాలు, ఇంకా ఎన్నెన్నో అంశాల గురించి మీకు తెలియజేయటమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక్క మాటలో చెప్పాలంటే Beauty with Smile channel all in one channel అన్నమాట. ఒక్కో అంశం గురించి ఒక్కో దగ్గరికి వెళ్లకుండా అన్ని అంశాలు మా ఈ ఛానల్లో మీకు అందజేయాలన్నది మా సంకల్పం. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అన్నీ ఒకే చోట పొందుతారు కదూ. ఈరోజు మనం green tea తాగితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. సాధారణంగా మనం త్రాగే tea కన్నా ఆరోగ్యరీత్యా green tea చాలా ఉపయోగకారి. దీనిలో ఉన్న ఉపయోగాలు మరి ఏ టీలోనూ ఉండవు. మల్టిపుల్ సల్కోరోసిస్ అన్న వ్యాధితో బాధపడే వారికి green tea మంచి మేలు చేస్తుంది. green tea క్యాన్సర్ వ్యాధి నిరోధిస్తుంది, పార్కిన్సన్ సిండ్రోమ్ను నివారిస్తుంది, కొవ్వును కరిగించి మెటబాలిజం రేట్ను పెంచి అధిక బరువును నివారిస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ని రానివ్వదు, ముఖ్యంగా థ్రాంబోసిస్ని నివారిస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, రుమాటాయిడ్స్ ఆర్థరైటిస్ నెమ్మదింపజేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని బలోపేతం చేస్తుంది, దంతక్షయంను రానివ్వదు, తలనొప్పిని తొలగిస్తుంది, డిప్రెషన్ నుంచి బయటపడేస్తుంది. ఇన్ని రకాలుగా మనకు మేలు చేసే గ్రీన్ టీని సాధారణ టీకి బదులుగా వాడటం తప్పంటారా? ఆలోచించండి. మరి రోజు మీరు కూడా green tea తాగి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ఇక సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.